Hi hello నమస్తే అండి, welcome back to my channel suvarshi vlogs. ఈరోజు మనం రెండు వందల డెబ్బై ఆరు పాడపట్ట స్థలాలలో పన్నెండవ శివక్షేత్రం అయిన మరియు వెయ్యిన్ని ఐదు వందల సంవత్సరాల నాటి పురాతనమైన ఈ ఆలయంలో గురుదోష పరిహార స్థలంగా కూడా ఈ ఆలయాన్ని పిలువబడుతుంది. అలాంటి ఈ ఆలయం మనకి తమిళనాడులోని వేలూరు డిస్టిక్ Thakkolam విలేజ్లో ఉన్న శ్రీ జలానందీశ్వరర్ స్వామి temple. ఈ వీడియోలో ఈ ఆలయాన్ని అయితే చూసేద్దాం రండి. పల్లవాస్చే నిర్మించబడిన ఈ ఆలయం ఆ తర్వాతి చోళరాజులు మరియు విజయనగర రాజులచే అభివృద్ధి చెందింది. ఈ ఆలయానికి మనం ఎలా చేరుకోవాలని చూసామంటే తిరుపతి నుంచి కాంజీవరం వెళ్ళే మార్గంలో అరకోణం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ Thakkolam గ్రామం ఉంది. ఆ గ్రామంలోనే ఈ ప్రసిద్ధికరమైన ఆలయాన్ని మనం చేరుకోవచ్చు. ఈ ఆలయంలో మనం మహాశివుని లింగ రూపంలో అయితే దర్శించుకోవచ్చు. అలాగే శివునికి ఈ ఆలయంలో శ్రీ జలానాధీశ్వరర్ మరియు ఉమాపతీశ్వరర్ అని కూడా పిలుస్తారు. అలాగే అమ్మవారిని గిరిరాజ కన్నికాంబాల్ అని పిలువబడతారు. ఈ ఆలయంలో ఉన్న కోనేరుని పార్వతి సత్యగంగై తీర్థం అని అంటారన్నమాట. అలాగే కాకుండా ఈ ఆలయంలో మరొక విశేషం ఏంటి అంటే గురుదోష పరిహార స్థలంగా ఈ ఆలయాన్ని చెప్పుకుంటారు. తమిళనాడులోని చాలా తక్కువ ఆలయాలలోనే మనకు దక్షిణామూర్తికి చాలా స్పెషాలిటీ ఉంటుందంట. అందులో ఈ ఆలయం ఒకటి. ఎందుకంటే ఈ ఆలయంలో ఉన్న దక్షిణామూర్తి కూర్చున్న భంగిమలలో మనం చూడవచ్చు. అలాగే తలను ఒక పక్కకు వాల్చి మనం చెప్తున్నది విను వినేటటువంటి రూపంలో అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ఆలయంలోని దక్షిణామూర్తి పూజ చేసినట్లయితే ఎన్నో కష్టాలు తీరుతాయని, చదువు కోసం కూడా ఈ ఆలయంలో దక్షిణామూర్తికి పూజలు ఎన్నో చేస్తారని ఇక్కడ చెప్తున్నారు. ఈ ఆలయంలో మరొక విశేషం ఏంటంటే ఆ మహాశివుని లింగం జనవరి నుంచి జూన్ టైం లోపు మనకి ఎర్రని రంగులోను, దాని తర్వాత జూలై నుంచి డిసెంబర్ మిడిల్ ఆఫ్ the టైంలో తెల్లని రంగులోను మనకు కనిపించడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. అలాగే ఈ ఆలయంలో మనం లోపల స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ ఆలయంలోనే మనకు అమ్మవారి యొక్క సన్నిధి మరియు సుబ్రహ్మణ్య స్వామి వారి సన్నిధి, అందులో ముఖ్యంగా దక్షిణామూర్తికి, లక్ష్మీదేవికి, దుర్గామాతకు ఇలా తని తని సన్నిధులు అయితే ఉన్నాయి. వాటన్నింటి కూడా దర్శించుకోవచ్చు. ఆలయం యొక్క చరిత్ర ప్రకారం తక్కన్ అనే రాక్షసుని చంపడానికి శివుడు కాళికాదేవిని అయితే ఈ ప్రదేశానికి పంపినప్పుడు కాళికాదేవి యొక్క చిత్రహింసలు తట్టుకోలేక ఆ రాక్షసుడు చనిపోయే ముందు గట్టిగా ఏడు ఏడుస్తూ చనిపోవడం జరిగిందంట. తమిళంలో గోళం అంటే గట్టిగా ఏడవటం. అలా ఈ రాక్షసుడు గట్టిగా ఏడ్చిన కారణంగా ఈ ఆలయానికి తక్కన్, అతని పేరు మళ్ళీ ఓళం అని రెండూ చేర్చి Thakkolam అని కాలక్రమానంగా మారిందని స్థల పురాణం చెప్తుంది. అలాగే ఈ ఆలయానికి అయితే మనము టైమింగ్స్ చూసామంటే మార్నింగ్ ఎయిట్ నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి ఐదు గంటల నుంచి నైట్ ఎనిమిది గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది.
స్వామివారికి ఎప్పుడులాగే బ్రహ్మోత్సవాలు అండ్ ప్రత్యేక పూజలన్నీ కూడా ఈ ఆలయంలో ఎప్పుడులాగే జరుగుతాయి. ఈ ఆలయంకి మనం చేరుకోవడానికి నేను ఆల్రెడీ చెప్పినట్టు అరకోణం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ విలేజ్ అయితే ఉందన్నమాట. అరకోణం నుంచి కంటిన్యూగా బస్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ట్రైన్కి చేరాలి అంటే అరకోణం వరకు వచ్చి అక్కడ నుంచి బస్సులో అయితే ఈ ఊరికి రావచ్చు. నా వీడియో ఎలా అనిపించిందని చెప్పి కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నా వీడియో పంపించండి. నా రిమైనింగ్ వీడియోస్ అన్నీ కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.